హాయ్ అండి, ఒక అన్న భారత బెంజ్కి ఎన్ని గేర్లు ఉంటాయి దాని గురించి చెప్పమని చెప్పి కామెంట్ చేసి అడిగాడండి. ఆ అన్న గురించి ఈ వీడియో. ఇప్పుడు దీనికి ఎన్ని గేర్లు అన్నది ఏంటన్నది చూపించబోతున్నానండి.
ఇదిగోండి, భారత బెంజ్ గేర్ రాడ్ అనేది ఇలా ఉంటుంది అనమాట. దీనికి డబల్ నోటరు, ఇటు సైడ్ నాలుగు గేర్లు, ఇటు సైడ్ రివర్స్ సి గేర్తో కలిపి ఆరు గేర్లు ఉంటాయి. రివర్స్ వచ్చి ఇలా పూర్తిగా ఆ సైడ్ నొక్కి ఎదరికేయాలన్నమాట. సి గేర్ వచ్చి దానికి ఆపోజిట్ ఉంటుంది, ఇలా రివర్స్ వెనక్కి వేయాలి. ఫస్ట్ గేర్ వచ్చి ఇలా అన్నమాట. సెకండ్ గేర్ వచ్చి ఇలా అండి వెనక్కి. లోడ్ బండి మీద అయితే కంపల్సరీ ఫస్ట్ గేర్ వాడతాం. తర్వాత డైరెక్ట్ థర్డ్లోకి వచ్చి ఇటు సైడ్కి వచ్చేసి ఇటు సైడ్ నాలుగు గేర్లు అన్నది వాడాలన్నమాట. ఇదిగోండి ఇలా నాలుగు గేర్లు వాడాలన్నమాట. ఇదన్నమాట గేర్ రాడ్ ఎలా ఉంటుంది, గేర్లు వచ్చి ఇవ్వండి.